శివం శివం అహంకార రూపం శివం శివం మహాసూర్య చంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌర గాత్రం మహాకాంతి బీజం మహాదివ్య తేజం భవనీ సమేతం భజ మంజునాథం. నమో శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజ మంజునాథం శివం శివం మాద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశహృదయంగమం చతుర్దశి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశదిశాదిఫలం ఏకాదశోజ్వలం ఏకనాదీశ్వరం ప్రస్తుతవ శంకరం ప్రణత జన కింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతితకారకం భువన భవ్య భవనాయకం వాగ్వాద్వికం రక్షకం ఈశం సురేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహమధుర పంచాక్ష శ్రీమంత్రమార్షం మహార్షవర్ష ప్రవర్షం సుశీర్షం ఓం నమో హరాయ చ స్వరహరాయ చ పురహరాయ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ వీరభద్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజ మంజునాథం శివం శివం. డం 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 నాదనవ తాండవాడంబరం తద్దిమ్మి తిక దిమ్మి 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 సంగీత సాహిత్య సుమక ఫల పంబరం ఓంకార హ్రీంకార హ్రీంకార శృంకార మంత్ర బీజాక్షరం మంజునాథీశ్వరం ఋగ్వేదమాజం యజుర్వేద వేచం సామ ప్రగీతం అథర్వ ప్రభాతం పురాణేతిహాసం ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైక సూత్రం విబుద్ధం సుశుద్ధం నకారం మకారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాల మహానీలకంఠ మహానందనంద మహాటాటహాస జటాజూటరంగైక గంగా సుచిత్రం జ్వలదుగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశ భాస్వ మహాభానులింగం మహాభద్రువర్ణ సువర్ణ ప్రవర్ణ సౌరాష్ట్ర సుందరం సోమనాథీశ్వరం శ్రీశైల మందిరం శ్రీ మల్లికార్జున ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథీశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం విశ్వేశ్వరం త్రైంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం. ఆప్లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచిత్తం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అచిత్తం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వర పరంజ్యోతిం ధర్మస్థల క్షేత్ర వర పరంజ్యోతిం ధర్మస్థల క్షేత్ర వర పరంజ్యోతిం. నమ సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ భోగాయ చ భోగాయ చ శాంతాయ చ సూర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శీర్షాయ సర్వాయ చ సర్వాయ చ మంజునాథ మంజునాథ.
భక్తుల మనవి. ఇప్పుడు పాడినటువంటి పాట మంజునాథ సినిమాలోది 5 నిమిషాల 5 సెకండ్ల పాట. మరి స్వామి చూశారు కదా ఎలా పాడిందో. మరి అంత భక్తిభావంతో చక్కగా ఆమె మనకి వీణుల విందుగా ఆ యొక్క మంజునాథ మీద పాట చాలా నయనానందంగా శ్రవణానందంగా కూడా ఉంది, వినడానికి చూడటానికి కూడా. మరి ఆమెకు ఒకసారి మనందరం కూడా జయ జయ తప్పట్లతో.